ఇందులో ఏమున్నాయి చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థముల సంఘాతము ఇటువంటి మాంసపు ముద్దని తీసుకెళ్లి ఒక సేపు ఆయన పక్కన పడుకోబెడితే ఇంతమంది మహాత్ములు తినడానికి వెచ్చాలిచ్చాడా ఎంత ఉదార పురుషుడు అమ్మో చీకటి పడిపోయింది నిన్ను తీసుకెళ్లాలి రా అన్నారు బయట వర్షం పడుతోందండి ఏంటి అవిడ నేను గొడుగు పడతాను రమ్మన్నాడు గొడుగు పట్టి తీసుకెళ్లాడు కబీర్ దాస్ గారు అవిడొస్తుంది అనుకోలేదు వర్తకుడు తలుపు కొట్టింది తలుపు తీశాడు తల్లి కొంత కడిసిపోయింది ఆశ్చర్యపోయాడు అదేమిటి ఇంత వర్షంలో ఎలా వచ్చావు అన్నాడు నా భర్త తీసుకొచ్చారు గొడుగు పట్టింది నీ భర్తకి ఈ విషయం తెలిసే తీసుకొచ్చారా అంది మా ఇంటికొచ్చిన మహాత్ములైనటువంటి అతిథులకు అన్నం పెట్టడం కోసమని వెత్తాలు అరునిచ్చి ఏడు ధాతువుల సంధానమైనటువంటి ఈ శరీరాన్ని ఒక గంటని పక్కన పడుకో పెడితే అంత గొప్ప ఉపకారం చేసిన నువ్వు కోరిన ఈ చిన్న కోరికకి నా భర్త సిగ్గుబడ్డాడు అంది చల్లబోయి బయటికి వచ్చి చూశాడు రామనామ సంకీర్తనం చేసుకుంటూ నిలబడి ఉన్నారు కబీర్ దాస్ గారు వెంటనే వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడు తన ఐశ్వర్యాన్ని బేదలకి దానం చేసి కబీర్ దాస్ గారికి శిష్యుడైపోయాడు ఇప్పుడు చెప్పండి అంతకు ముందు లేరా ఈశ్వరుడు ఉంటాడు మార్చగలిగినది మహాత్ములే మారుస్తారు లుబ్ధ గుణాన్ని వారు తప్ప ఈశ్వరుడు కూడా దాన్ని తీయడం చాలా కష్టం ఈశ్వరుడు నీటి రూపమై ఉన్నాడు ఈశ్వరుడు ఇక్కడ దాహ రూపంలో వాయు రూపంలో ఉన్నాడు దాహ రూపంలో ఉండి నీళ్లు తాగరా అని చెప్పాడు నీటి రూపంగా ఆయనే వచ్చాడు తాగే శక్తిగా ఆయనే మారాడు ఈ నీళ్లు లోపలకెళ్ళి దాహాన్ని తీర్చిన వాడిగా శరీరాన్ని నిలబెట్టిన వాడు వాడయ్యాడు బయట ఉష్ణోగ్రతకి సరిపోయేటట్టు చెమట రూపంలో రేడియేషన్ వాడు చేస్తున్నాడు ఘన పదార్థానికి తిగిన ద్రవం పడకపోతే వెక్కిళ్లుగా వాడు వస్తున్నాడు నీళ్లు సరిపోయాయని చెప్పడానికి వెక్కిళ్లు వాడు ఆపుతున్నాడు ఈశ్వరా ఏమి ప్రజ్ఞ అనేది వెక్కిళ్ళు వస్తే ఈశ్వరుడు గుర్తొస్తున్నాడు నీళ్లు తాగితే గుర్తొస్తున్నాడు అన్నపు ముద్ద నవ్వులుతూ ఉంటే ఏమి నాచ్యమయా తండ్రి నటరాజ తత్వాన్ని నేను ఎక్కడ దర్శనం చేయాలి ఎక్కడో చూడక్కర్లేదు నటరాజుని నా తండ్రి నటరాజు ఇక్కడ ఉన్నాడు ముప్పై రెండు పళ్ళ మధ్యలో నాలుక కదులుతుంటే నాలుకని పళ్ళు ఎప్పుడు నొక్కకుండా ముద్దని ఎలా తొయ్యాలో అలా తోస్తుంటే అవి నవ్వులుతుంటే నేనేదో ఆలోచిస్తుంటే నవలవలసినంత నవలబడిందన్న తరువాత అది జిగురుగా ఉండకపోతే జారదు కనుక నా నోటిలో లాలాజనాన్ని పుట్టించి ఆ ఉమ్మితో ముద్దని కలిపి జిగురుతో కూడిన ముద్దగా చేసి కంఠంలోంచి జారిపోయి లోపలికి వెళ్ళిపోయేటట్టు చేసి ఆ కంఠంలోంచి ఒకవేళ పరిషం బట్టి ముక్కులు మూసుకుపోతే ఊపిరి కూడా వెళ్ళేటట్టు చేసి ఎమర్జెన్సీ ఎంట్రన్స్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ గా మార్చి ఏమి విశ్వనిర్మాణ దక్షత తండ్రినిది నేనా ఉమ్మి సృష్టించిన వాడిని తింటున్నప్పుడు ఉమ్మి సృష్టించినవాడు వాడు నేను ఏది కనబడితే తినేస్తే అది కడుపులోకి చేరిన తర్వాత సూక్ష్మ చంపడానికి లోపల ఉన్న కాలేయంలోంచి పిత్తాశయంలోంచి రకరకాల రసాయనాల్ని సృష్టించి క్రిములను చంపి కవ్వంతో తిప్పి ఆహారాన్ని పచరం చేసి శుద్ధమైన పదార్థాన్ని నెట్టులోకి పంపి పనికి మాలినటువంటి తట్టి నువ్వు ప్రతి అరగంటకి తింటున్నా వాడు మాత్రం చెత్తంతా పోగి సోచోట పెట్టి చీకటి పడ్డాక నిప్పెట్టినట్టు జల్ల మళ్ళీ వీడు పనిలోకి పోతాడు ఎప్పుడో వచ్చే ఇబ్బందిని జల్ల నీకు నిప్పి లేకుండా తిప్పి తట్టి పైకి తోస్తున్నవాడు పరమాత్మ వాడు ఉపకారం చేయకపోతే మనకి బతుకెక్కడుందండి అంత దుర్గంధభూ ఇష్టమైనటువంటి పదార్థం లోపలుంటే దుర్గంధం బయటికి రాకుండా శాసనం చేస్తున్నవాడు పరమాత్మ వాడికి కృతజ్ఞత ఉండదు నీకు అందుకని ఇప్పుడు ఏమైంది స్మరణం ఇప్పుడు నీకు భగవంతుణ్ణి స్మరించడానికే ఉండాలి ఆధారం పూజానందినంలో కూర్చుంటే నీకు గుర్తొస్తాడా మడిబట్ట గుర్తుకుంటే పరమేశ్వరుడు గుర్తొస్తాడా నువ్వు విభూ ఎట్టుకుంటేనే నీకు ఈశ్వరుడు గుర్తొస్తాడా నువ్వు గుట్టు ఎట్టుకుంటేనే నీకు పరమాత్మ గుర్తొస్తాడా అలా అయితే నీ జన్మలో నువ్వు పూజా మందిరంలో తప్పకూడదు అంటే నువ్వు మిగిలింది ఎక్కడున్నా నీకు అనవసరమే అదే భక్తి అంటే అదే ఈశ్వరానుసంధానం అంటే ఈ ప్రశ్న నిర్మించలేదు రామకృష్ణ పరమహంస చేశారు ఒకడు వచ్చి మాట్లాడాడు ఒక బృహత్తు స్త్రీలు పాడు చేసేస్తారండి అన్నాడు ఆ మాట నువ్వు మనకు అన్నాడు రామకృష్ణ పరమహంస స్త్రీ ఆదిశక్తి నువ్వు చూడగలిగినట్టు చూస్తే జగన్మాత నీ ఇంట నర్తిస్తోంది నీ ఇంట నీ కూతురు నమ్మా నువ్వు నా బాలాస్వరూపాన్నివమ్మా అని నువ్వు అనగలిగితే నీ ఆడపిల్ల నీ ఇంట్లో బాలాస్వరూపంగా నడయాడుతోంది చూడగలిగిన దృష్టికోణం లేకపోతే నీకు ఏదీ పూజా వస్తువు కాదు చూడగలిగిన కన్నుంటే నీకు ప్రతి క్షణం ఈశ్వర దర్శనమే అవుతోంది అప్పుడు పూజా మందిరంతో అస్తమానం పట్టుకు వేలాడవలసిన అవసరం నీకేముంది అంటే నేను పూజా మందిరాలు కదా అలా అని చెప్పట్లేదు మహాప్రభో స్మరణము భక్తి అని వ్యాసుడు చెప్పడానికి కారణం అది అందుకని శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం పాదములను సేవించు అన్నారు పాదములను సేవించడమే ఇంకొక అవయవాన్ని సేవించకూడదా పాదములే ఎందుకు సేవించాలి అంటే పాదములు సేవించడానికి నువ్వు ఒక పని చెయ్యవలసి ఉంటుంది పాదములు సేవించాలంటే నువ్వు ఇలా ఒకడు ఒక మహాత్ముడి దగ్గరికి వెళ్తాడు వెళ్ళి వాడిలో ఉన్నటువంటి మిగిలిన గుణాలన్నీ మనకి జ్ఞాపకానికి వస్తాయి ఆయన నా పక్కింట్లోనే ఉంటున్నాడు ఆయన నాలాగే అన్నం తింటాడు మేము ఇద్దరం కలిసి రైతు బజార్కి వెళుతుంటాం మేము ఇద్దరం కలిసి ఆఫీస్ పెడుతుంటాం నాకు కారు ఉంది ఆయనకి స్కూటర్ ఉంది అప్పుడప్పుడు ఆయన నడిచి కూడా వెడుతుంటాడు నేను ఇప్పుడు కారులోనే వెడుతుంటాను సాయంకాలం మాత్రమే ఉపన్యాసం చెప్తాడు అయితే ఆయనకి నేను నమస్కారం చేయడం ఎందుకు అన్న అహంకారం నీలో ఉంటే నీ శరీరం ఒక్క నాటికి లాభం ఇలా వంగకపోవడమే దుర్యోధనుడు దుర్యోధనుడు బాగా వంటబడితే ఇలా వంగదు ఇలాగే నించుంటాడు ఎందుకు నించుంటాడంటే అహంకారం వాడి శరీరం వంగదు అనుకో వాడు భీష్ముడు ఆయన మహాజ్ఞాని మహానుభావుడు అయినా సరే పెద్దల్ని చూసేటప్పటికి ఇలా వంగిపోయేవాడు భీష్ముడు భీష్ముడి ఉపాసన జరిగిందని గుర్తు ఏంటంటే ఆయన కృష్ణ పరమాత్మని చూసి గొప్ప స్తోత్రం చేశాడు తను ఉద్దీపింప ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలము పై రంజిల్ల నీలాలక ప్రజ సంయుక్త ముఖావ విందమతి సేవ్యం బైజుంభింప మా విజయందేరుడు వనెకాడు వది నావేశించు స్వచ్ఛంద స్వచ్ఛందనగా ఉన్నవాడు శిరస్సు వంచి నమస్కారం చేశాడు వేరొకరి పాదములు ముట్టుకోవాలంటే నువ్వు వంగాలి అంటే నీకు ఈశ్వరానుసంధానం కలిగిందని గుర్తి ఏమిటంటే నువ్వు ముందు నీకన్నా బాగా ఈశ్వరానుసంధానం చెయ్యగలిగిన వారి ముందు వంగుతావు భక్తుల ముందు వంగితే భగవంతుడి ముందు కూడా వంగుతావు ఈశ్వరుడి పాదములు సేవించాలంటే నువ్వు ఇలా వంగాలి వంగి ఆయన పాదముల మీద పువ్వు తీయాలి వంగడం చేతకాని పడి పాదసేవనం ఏం చేస్తావు నువ్వు చెయ్యలేదు పాదసేవనం పైగా అన్నిటి కన్నా తక్కువ స్థాయి దేనికి చెప్తారు పాదాలకి చెప్తారు గొప్ప స్థాయి దేనికి చెప్తారు తలకాయికి చెప్తారు ఎందుకని ఆలోచనలన్నీ ఎక్కడొస్తాయి శిరస్సులో వస్తాయి నేను ఈ ఉపన్యాసం చెప్తున్నాను ఉపన్యాసానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నింటికి నిలయమేది తల కానీ మీరు నాకు నమస్కారం చెయ్యాలనుకోండి ఎగిరిగిరి ఎగిరి పొడుగ్గా ఉంటారు మా బలదర్శన దేశం ఎక్కిన తలకాయకి అంటారా అవరు మీరు ఏం చేస్తారు నా పాదాలకి అంటారు ఏ నా పాదాలకి నమస్కారం చేయడమే నా తలకి నమస్కారం చెయ్యాలి కదా నా తలకి చేయకుండా పాదాలకు నమస్కారం చేయడం ఎందుకు పాదమునకు నమస్కారము చెయ్యటకు నువ్వు వంగవలే జ్ఞాపకం పెట్టుకోండి ఆయన పాదాలు కింద ఉంటాయి నీ శిరస్సు పైనంటుంది నీ శిరస్సు అంతరం ఆయన చెప్పినటువంటి మాటలను అర్థం చేసుకున్నాను అని గుర్తు అందుకనే అయ్యా మీరు మాకు మార్గమును చూపించగలిగిన వారని నేను అంగీకరించి తిని మీయందు మాకు మార్గమును చూపించగలిగినటువంటి దక్షత ఉన్నది ఈశ్వరానుసంధానం ఉన్నదని గుర్తి నేను మీ ముందు ముంగుతున్నాను అని మీ ఇతరమైన అహంకారములు పక్కన పెడితే కింద ఉన్నటువంటి పాదముల కోసం నీ చేతులు చాపి కింద పెడతావు ఒక్కొక్కరు శిరస్సు తీసుకెళ్లి పాదాల కింద పెడతారంటే అతి వినయం ఒక్కొక్కరు శాస్త్రాంగం చేసేస్తారు ఇంకా దాన్ని నీ చిందే లేదు అందుకు నేమైంది ఇప్పుడు పాదసేవనం అందుకే మహానుభావుడు మావాకారుడు అడిగితే రెండు అడిగేడు ఇవి రెండు బాబా గారు చెప్పినప్పుడు చెప్పినట్టు శ్రద్ధ అండ్ సబూది షుడ్ గో హ్యాండ్ ఇన్ హ్యాండ్ అన్నారే అలాగా నీ పాద కమల సేవయు నీ పాదాక్షపులతోడి నెయ్యము నితాం భూత దయయు తాప సమందార నాకు దయసేయగదే ఎంత గొప్ప పద్యం అండి భాగవతంలో ఆ ఒక్క పద్యం మీద ఏడు రోజులు ఉపన్యాసం చెప్పచ్చు పద్యం చిన్నది నీ పాద కమల సేవయు నాకేం కావాలో తెలుసా తండ్రి సర్వకాలముల ఎందు నీ పాదములను నేను సేవ చెయ్యాలి అయితే నీ పాద సేవ చెయ్యాలంటే ఏది కావాలో తెలుసా నీ పాదార్చకులతోడి నెయ్యం ఎప్పుడూ నీ పాదములు ఎడచగక సేవ చేసేటటువంటి మహాభక్తులైన వాళ్ళతో నాకు స్నేహం కావాలి ఎందుకని స్నేహం ఉందనుకో వారు ఏం చేస్తారు స్నేహం ఉన్నది అని గుర్తి ఏమిటి అందుకే తెలుగులో ఆ మాటకి స్నేహ అంటారు స్నేహ అన్నది స్నేగ్ధ బీ అంటారు చంద్రశేఖర పరమాచార్య స్వామి అంటుకుని ఉండుట మరి ఏం చేస్తారు వీళ్ళు చూడగానే గుర్తుపడతారు ఆహా దొరగారా రండి అంటారు దొరగారా రండి అన్నారు అనుకోండి అంటే దొరగారు నీ మనస్సులో ఉన్నారు వారితో కలిసి ఉన్నావు అంటే నన్ను ఉదాహరణగా చెప్పానని మీరు అనుకోకండి ఒక పెద్దల యొక్క మనస్సులో మీరు ఉన్నారనుకోండి అప్పుడు ఏమవుతుంది వారితో కలిసి నడుస్తావు కలిసి నడవడంలో మాత్రమే నీ అహంకారం విడిపోతుంది అందుకే భాగవతంలో దశమ స్కంధంలో రాక్షస సంహారం అంతా కృష్ణ భగవానుడు చేస్తాడు ఒక్క లుబ్ధత్వాన్ని పోగొట్టడం కోసం అని చెప్పి గార్ధమాసుల సంహారం మాత్రం కృష్ణుడు చేయలేడు బలరాముడి చేత చేయిస్తాడు తాటిపళ్లుంటాయి తాటి చెట్లు ఆ తాటి చెట్లకి తాటిపళ్ళు ఉన్నాయి అవి మంచి వాసన గోపాల బాలు అడిగారు కృష్ణ కృష్ణ నాకు ఆ తాటిపళ్ళు తినాలింది అన్నారు అంటే కృష్ణుడు అన్నాడు వెళ్లి తాటిపళ్ళు కొయ్యొచ్చు కానీ అక్కడ అర్ధపాసుడు ఉన్నాడు గాడిద గాడిద తాటిపండు తినదు కానీ ఎవరైనా తాటిపండు కోసుకుంటే అది ఒప్పుకోదు తాటిపండు ముగ్గితే మంచి వాసన అప్పుడు పిల్లలకి తిందామని కోరిక తిందామని విడితే వాడు గాడిద రూపంలో వచ్చి కాళ్ళతో తన్ని పడగొట్టేస్తాడు అందుకని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కృష్ణుడికి చెప్పుకుంటారు ఇది భక్తి కృష్ణుడికి చెప్పారు కృష్ణ కృష్ణ మాకు తాటిపండు తిందామంటే లేదని అంతకు ముందు బటాసురుడిని కృష్ణుడు వహించాడు ఇతర రాక్షసుని కృష్ణుడు వహించాడు పొతనా సంహారం చేశాడు ఏం ఒక్క గాంధాసురుడు నీ కృష్ణుడు సంహరించకూడదా సంహరించాడు ఎవరితో సంహరింపజేశాడో తెలిసాండే అరణ్యంలో వెళ్ళేటప్పుడు బలరాముడికి తాన సంవాహనం చేశాడు చేసి బలరాముడు వెళ్ళాడు లోపలికి వెడితే ఆ గాడిదొచ్చి వచ్చి తన్నింది ఆ తాడి శట్టుని కదిపాడు బలరాముడు బలము మిగుల కల్లా గబలబృడనిలో కర్ణ ముడ్డ కుట్ట చేసి రాముడనియు సతికి పుట్టగ భున అసంకర్ శ్రుణండన డిఘనుడు సుతుడు అంటారు పోతన గారు ఆయన పేరే బలరాముడు ఆయనకి పైకి బలము ఆంతనమునందు జ్ఞాన విజ్ఞాన విభవ సంపన్నుడు అందుచేత ఆయన చదిపాడు చదిపేటప్పటికీ తాడి పళ్ళు కొడుతున్నాయి పడుతుండేటప్పటిక గాడిదొచ్చేసింది వచ్చేసి తనబోయింది వెంటనే కాళ్లు పట్టుకున్నాడు ట్టుకుని గిర్రగిర్ర చిత్త తాడి చెట్టు చేసి కొట్టాడు కొట్టేటప్పటికి తా వృక్షము తాకన తాకనది వందోగ్రతిన్నని విపరీతమైన వేగంతో ఇది వెళ్ళా తాడి చెట్టుకు తగిలేటప్పటికీ తాడి చెట్టు కూలిపోయింది ఈ గార్ధపాసురుడు మరణించాడు చుట్టాలందరూ పరిగెత్తుకొచ్చారు కృష్ణుడు గోపాల బాలుడు అయిపోయింది ఆ వృత్తాంతం ఏమిటా వృత్తాంతం అంటే భగవంతుడు నీ యొక్క లుబ్బత్వాన్ని తీయడు ఎవరు తీస్తారు భాగవతులు తీసేస్తారు భాగవతులు ఏం చేస్తారు భక్తుడైన వాడు తనకీ అని తినడం ఒక మధుర పదార్థం ఉందనుకోండి పది మందికి పెట్టి తను తింటాడు ఎప్పుడు లోకంతో కలిసి పంచుకుంటాడు తనకు ఒక విషయం తెలుసు అనుకోండి పది మందికి చెప్పుకుంటాడు అందుకే భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు ఏం చేస్తున్నాడు నా భక్తుడు పది మందితో కలిసి నా కథలు చెప్పుకుని మురిసిపోతున్నాడు అంటారు అందుకని ఎప్పుడు అన్ని పంచుకుంటూ ఉంటాడు పోగేసుకోవడం అనేటటువంటిది భక్తుడికి చేత కాదు ఈ భక్తుని యొక్క ప్రవర్తన చూస్తే తప్ప స్వార్థపరుడు మారడు అందుకే కబీర్దాస్ గారి ఇంట్లో కందిపప్పు లేదు ఒక బింద బియ్యం లేవు ఇంటికి నామదేవుల వారు వచ్చారు భార్య లోయీని పిలిచి గబగబా వెళ్లి వంట చేసేసే మహాత్ములు వచ్చారు వడ్డిద్దామన్నారు అంటే పాపం ఎక్కడి నుంచి తెస్తుంది ఇంట్లో ఏమీ లేవు ఏమండి ఏమీ లేవండి అని చెప్దామంటే ఈయన వాళ్ళందరితో కలిసి సంకీర్తనం చేసుకుంటున్నారు సంతోషంగా ఈ వచ్చారు మహాత్ములని అన్నం పెట్టాలి ఏం చేస్తుంది వర్తకుడి దగ్గరికి వెళ్ళింది పెళ్లి అయ్యా వంట చేయాలయా కష్ట పదార్థాలు నేను నా భర్త నా బిడ్డ తినడానికి వద్దు నా ఇంటికి వచ్చిన మహాత్ములకి వండి పెట్టడానికి అరుగుంది ఆయన అన్నాడు నీ ఆయన ఎక్కడి నుంచి తెచ్చి అరువు తీరుస్తాడు నువ్వు చాలా అందంగా ఉంటావు ఇవాళ రాత్రి నాకు పడక సుఖం ఇస్తానంటే నీ ఇంటికొచ్చిన అతిథుల్ని పోషించడానికి నీకు వెచ్చాలు అరుగుస్తానన్నాడు తన శరీరం పాడైన ఆ వచ్చినటువంటి అతిథులు పోషింపబడతారు భర్త మాట నిలబడుతుందని అలాగే వస్తానని లోయి ఇచ్చాడు తెచ్చి వండింది వడ్డించేసారు వచ్చిన వాళ్ళు తినేశారు వెళ్ళిపోయారు వీధి వరకు సాగనంపాడు సంతోషంగా రామనామ సంకీర్తనం చేసుకుంటూ ఇంట్లోకి వచ్చేసాడు దారి ఎంది ఎక్కడి నుంచి తెచ్చావు నో అంత బాగా వండి పెట్టావన్నాడు రాత్రికి వచ్చి పడక ఇస్తానని చెప్పి అంగీకరించి తెచ్చాను అంది కబీరుదాస్ గారు అన్నారు ఇందులో ఏమున్నాయి చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థముల సంఘాతము ఇటువంటి మాంసపు ముద్దని తీసుకెళ్లి ఒక గంట సేపు ఆయన పక్కన పడుకోబెడితే ఇంతమంది మహాత్ములు తినడానికి వెచ్చాలిచ్చాడా ఎంత ఉదార పురుషుడు అమ్మో చీకటి పడిపోయింది నిన్ను తీసుకెళ్లాల రా అన్నాడు బయట వర్షం పడుతోందండి ఏంది దేవుడు నేను గొడుగు పడతాను అన్నాడు గొడుగు పట్టి తీసుకెళ్లాడు కబీర్ దాస్ గారు ఆవిడ వస్తుంది అనుకోలేదు వర్తకుడు తలుపు కొట్టింది తలుపు తీశాడు తల్లి కొంత తడిసిపోయి ఉంది ఆశ్చర్యపోయాడు అది ఇంత వర్షంలో ఎలా వచ్చావు అన్నాడు నా భర్త తీసుకొచ్చారు పొడుగు పట్టింది నీ భర్తకి ఈ విషయం తెలిసే తీసుకొచ్చారా అంది మా ఇంటికొచ్చిన మహాత్ములైనటువంటి అతిథులకు అన్నం పెట్టడం కోసమని వెత్సాలు అరుణిచ్చి ఏడు ధాతువుల సంధానమైనటువంటి ఈ శరీరాన్ని ఒక గంట నీ పక్కన పడుకో పెడితే అంత గొప్ప ఉపకారం చేసిన నువ్వు కోరిన ఈ చిన్న కోర్కెకి నా భర్త చిగ్గుబడ్డాడు అంది చల్లబోయి బయటికి వచ్చి చూశాడు రామనామ సంకీర్తనం చేసుకుంటూ నిలబడి ఉన్నారు కబీర్ దాస్ గారు వెంటనే వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడు తన ఐశ్వర్యాన్ని పేదలకి దానం చేసి కబీర్ దాస్ గారికి శిష్యుడైపోయాడు ఇప్పుడు చెప్పండి ముందు లేరా ఈశ్వరుడు ఉంటాడు మార్చగలిగినది మహాత్ములే మారుస్తారు లుబ్ధ గుణాన్ని వారు తప్ప ఈశ్వరుడు కూడా దాన్ని తీయడం చాలా కష్టం అందుకే పెద్దలు ఏం చెప్పారంటే శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం మహాత్ములకు తద్ది ప్రణిపాసేన పరిప్రేన సేవ రామాయణంలో వాల్మీకి మహర్షి అంటారు సత్యేన జయితి దీనేం దానైన రాఘవ గురువు శుశ్రూషయా ధనుషా ఇది గురువులను సేవించి గెలిచాడు రామచంద్రమూర్తి అందుకని పెద్దల యొక్క పాద సంవాహనం చెయ్యాలి ఈశ్వర పాద సంవాహనం చెయ్యాలి అందుకని నవవిధ భక్తులలో అదొకటి అదొక్కటే ఉద్ధరించచ్చు ఉద్ధరించరా మహాత్ముల యొక్క పాద సంవాహనం ఈ ఎత్తిలా ఒక ఎత్తి ఇచ్చింది అందుకడిగాడు మాలాకారుడు నీ పాద కమల సేవయు నీ తోడి నియ్యము ఆ తోడి స్నేహం లేకపోతే మళ్ళీ అహంకారం పుట్టేస్తుంది దయయు సర్వ జగత్తు ఎడలా ఉన్నదొక్కటే పదార్థం అనేటటువంటి అపారమైన ప్రేమ తాను తింటూ రొట్టె కది పెట్టేవారు బాబా గారు ఎందుకు పెట్టారు ఉన్నదొకటే పదార్థం ఈ భక్తికి చర్మ చర్మస్థాయి ఉన్నదొకే ఈశ్వరుడు నువ్వు పూజాగదిలో నైవేద్యం పెట్టింది నైవేద్యం కాదు వేళ్ళు తెనాక నా కంటే నువ్వు వేలుపు మరి ఎవ్వడను చుబి కమి కన్నగిమా వేళ్ళు పుల్ల గోడప ఇ నో హేలావతి నీత పోతన గారు బయట అమా భవతి విచ్ఛాందేహి అని ఏడుస్తూ స్పృహకి పోతున్నాడు ఒకడు ఇక్కడ నువ్వు మడివచ్చ కట్టుకుని నైవేద్యం పెడుతున్నావు లోపల ఈశ్వరుడికి అందుతుందా ఇంత పులిహాలు బట్టుకెళ్లి వాడికి పెట్టి నైవేద్యం పెట్టు దీనికి పరమర్శించి పోతాడు పరమాత్మ ఇలా లేనప్పుడు ఈశ్వరుడు అంగీకరిస్తాడా లక్ష్మీబాయిని పిలిచి రొట్టె తెమ్మని తను రొట్టె తినబోతుంటే కుక్కొస్తే కుక్కకి విషయ్ కుక్క తిని తోకాడించుకుంటూ వెళ్ళిపోతే బాబా రొట్టె చెయ్యమన్నారు కుక్కకి పెట్టారు ఎందుకు నన్ను ఇలా కష్టపెట్టడం అంటే అమ్మ కుక్క ఆకలి ఒకటి నా ఆకలి ఒకట నా ఆకలి నువ్వు చూస్తావు కుక్క ఆకలి ఎవరికి చూస్తాడు ప్రపంచంలో అన్ని ప్రాణులు ఈశ్వరుడే అని చెప్పారు బాధా గారు ఈ బ్రహ్మజ్ఞానం అంటే అంతటా ఒకటిగా చూసుట అలా చూడేటటువంటి భావనని ఎందు సర్వకాలముల ఎందు నిలవడటానికి సజ్జనులతో సాంగత్యం ఉండాలి సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్తే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు భయగోంద్రభత్పాదులంటికే అందు చేతశక్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం అర్చనం అర్చనం మనగా పూజించుట పూజించుట అంటే మనకు వెంటనే ఒక జ్ఞాపకానికి వచ్చేస్తుంది రిచువలిస్టిక్ పూజ మనం చేస్తాం ది కుమార్ల పూజ నేను ఇలా అన్నాను అనుకోకండి అంత ప్రసరు ప్రపంచంలో దీని మీద పూజ మీదే ఎందుకని ముందు పేపర్ చదువుకోవాలి తర్వాత కాఫీ తాగాలి స్నానం చెయ్యాలి ఇవన్నీ చేస్తూ హాయిగా ఈశ్వరానుసంధానం చేసుకుంటే నీకు పోని బెంగల్లా ఉండదు పోని అది ఉండదు ఏటో బెంగ ఎందుకని అంటే పూజా మందిలో పడిపోలేదు అందుకని ఆ బెంగతో ఇతర పనులు నువ్వు చేస్తున్న దాని మీద ఆఖరికి నీ ఇంటికొచ్చినటువంటి పాలవాడికి ఇవ్వడంలో కూడా విసుగే పాలు తెచ్చిన వాడిని ఈశ్వరుడిగా నువ్వు చూస్తే పాలలో ఈశ్వరుణ్ణి చూస్తే గిన్నెలో ఈశ్వరుణ్ణి చూస్తే నీకు ఈ టెన్షన్ లేదు వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే ఏవి ఈశ్వరుడు కావు పూజా మందిరంలో ఉన్నవాడే ఈశ్వరుడు సో యూ విల్ బి గెటింగ్ ఇన్ ది వర్షపింగ్ రూమ్ విత్ టెన్షన్ హార్ట్ కాబట్టి ఇది వచ్చేస్తుంది ఒక నలభై నిమిషాలు ఈ టెన్షన్ డిశ్చార్జ్ అవ్వదు ఈ నలభై నిమిషాలే నీ పూజ కాబట్టి నీ కోపం అంతా అక్కడ పువ్వు వేయడం కూడా ఇలా ఏమిటి అర్చన అర్చన అంటే పుదు మహారాజు గారు అర్చన అని పిలిచారు ప్రపంచంలో అర్చన అంటే ఏమిటో తెలిసా అండి అర్చన గురించి నేను ఇవాళ చెప్తే మహాప్రభో సాయిబాబా గారు ఇచ్చారానా అర్చన అన్న ఓ టాపిక్ కే ఆరు నెలలు మాట్లాడచ్చు అర్చన అంటే మీరు ఏం చేస్తారు ప్రధానంగా అర్చనలో షోడ సోపచారాలు ఉంటాయి కానీ ఏది చేస్తారు పాదముల దగ్గర నుంచి శిరస్సు వరకు దర్శనం చేస్తారు దీన్ని అథాంగ పూజ అని పిలుస్తారు స్త్రీ స్వరూపంలో ఉపాసన చేస్తే చంద్రశేఖర పరమాచార్య స్వామి వారిని నిర్ధారించి చెప్పారు అందుకే లలితా సహస్రం తల దగ్గర నుంచి పాదాల దగ్గరికి వెళుతుంది మీరు కేశాది పాదాది పర్యంతము అంటారు తల నుంచి పాదాల దగ్గరికి వస్తారు పురుష స్వరూపంగా చేస్తే పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు వెళ్తారు అంటే భగవంతుడు పురుషా స్త్రీయా స్త్రీపురుష నపూంసక మూర్తియును కాక తిరియ కమర నరాజి మూర్తి కాక కర్మ గుణే సరసత్ర కసి కాక విభుతం అసలు అయిన వివిధ కాదు కానీ నీకేదో ఉండాలి కాబట్టి రూపం అందుకని మొదలు పెట్టావు అధాంగ పూజ చేస్తావు నువ్వు చేసినప్పుడు ఎలా చేస్తావు ఓ పూజ చేతిలో పట్టుకుంటావు పూజ చేతిలో పట్టుకున్నావు ఓం కేశవాయ నమ పాదౌ పూజయామి ఓం నారాయణాయ నమ గుల్భౌ పూజయామిదో ఓం మాధవాయ ఉరుం పూజయామి ఓం ముకుందాయ నమ కటిం పూజయామి వక్షే పూజామి నేత్రే పూజయామి లలాటం పూజామి చిర పూజామి సర్వాంగ పూజయామి ఇది అన్న వచ్చేస్తుంది నీకు నీ జీవితాంతం పుస్తకం ఉండాలి చదవడానికి అక్కర్లేదు ఓ పదిహేను రోజులు జరిగేటప్పటికీ వచ్చేస్తుంది వచ్చేస్తే ఏం చేస్తావు పళ్ళెం పువ్వులు చేతిలో పట్టుకుని ఓం మహా మహాహాద పూజామి ఓం మాధవాయ మహా గుర్భవ పూజామి అని ఓహో ఏ మొదలు పెట్టేస్తావు నోటికి యాంత్రీకరణము చేతికి యాంత్రీకరణము అందుక పూజ అందుకు కాదు అర్చనం అంటే అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషత జ్ఞాన పుష్పం ధ్యాన పుష్పం తప పుష్పం సుసత్వం సత్యమస్త విధం పుష్పం పుష్ప విష్ణు ప్రీతి భవేత్ ఆ పువ్వుల్లోకి మారాలి మారుతూ ఒక్క గుణాన్ని తెచ్చుకోవాలి తెచ్చుకుంటూ అధాంగ పూజ చేసినప్పుడు ఏ మూర్తి పూజా మందిరంలో ఉన్నారో వారిని ఇక్కడ నిలబెట్టుకోవాలి నిలబెట్టుకుని కళ్ళు మూసుకొని నువ్వు పువ్వు తీసి వేస్తుంటే పాదౌ పూజయామి అన్నారనుకోండి అనేటప్పటికీ మీ కళ్ళల్లో స్వామి యొక్క పాదములు కనపడాలి శంకర భగవత్ లహరిలో చెప్తారు అర్చన చెయ్యడం అంటే ఏమిటో చూడటం అంటే ఏమిటో చెప్పారు మామూలుగా చెప్తే శంకరాచార్యులు వారు అలా చెప్పారు జగద్గురు అంటారని మహానుభావుడు తననే విద్యార్థిగా పెట్టేస్తున్నారు కదే కాలే మాత కదయ కలితం విద్యార్థి అని ఆయన అంటారు అమ్మ బంగారు పళ్లెల్లో నీ పాదములు తీసుకొచ్చి పెట్టితే నీ పాదాలు రెండు ఆ బంగారు పళ్లెల్లో పెడితే మంచినీళ్ళు పోసి ఈ రెండు పాదాలని నా చేతులతో కడిగితే నీ పాదాలకున్నటువంటి లత్తుక కరిగి నీటిలోకి వస్తే ఆ ఎర్రటి నీటిని ఉద్ధరితో తీసిన కుడి చేతిలో పోసుకుని నేను నోట్లోకి పుచ్చుకుంటే విధేయం విద్యార్థి తవచరణ గలం విద్యార్థిగా నేను ఇప్పుడు మాని పాదజలం అని అడిగారు అంటే నిజంగా అమ్మవారు వచ్చి పాదాలు కడుగుతాననే కడగలరు శంకరులు అంటే మానసికంగా నువ్వు చెయ్యగలగాలి నీ మనస్సు అక్కడ పెట్టాలి మయ్యేవ మనహాదత్త అంటాడు భగవద్గీతలో పరవ గీతాచార్యుడు నీ మనస్సు అక్కడికి వెళ్ళాలి అధాంగ పూజలో నువ్వు ఇక్కడ దర్శనం చేసి వేస్తుంటే ఆపాదమస్తకం నువ్వు చెప్పేయగలగాలి నీకు ఇక్కడ దర్శనం అయిపోతుండాలి శిర సర్వాణ్యాన్ని పూజయామి అనేటప్పటికీ ఇక్కడ నీకు దర్శనం అవ్వాలి అలా అయిందో సంసార భ్రమ పరితాపశం వసంతి మచ్చేతో అప్పుడు నువ్వు అపారమైన ఆనందాన్ని పొందుతావు అందుకొచ్చింది వచ్చింది పూజ అందుకొచ్చే ఈ షోడశోపచారాలు పదహారు ఉపచారాలు పురుష సూక్తంలో మంత్రాలు పదహారు చెప్పడానికి కారణం అదే అందుకని పదహారు మంత్రంతో వచ్చేటప్పటికే మంత్రం వచ్చేస్తుంది వచ్చేసి జ్ఞానంలోకి వెళ్ళిపోవాలి అర్చన అంటే రహస్యం ముందు ఏం చెప్తావు ఆవాహయామి అంటావు ముందు ఇక్కడ లేవు స్వామి దా అని పిలుస్తావు అసలు అర్చన గమ్మత్తు తెలుసా అండి ఆవాహయామీతో కూడా కొంత కొంతమంది ప్రారంభించారు అసలు ప్రారంభమే రణించిపోవడం అర్చనలో ఇవాళ శనివారం మీరు పూజా మందిరంలో కూర్చుంటారు కూర్చుంటే ఏం చేస్తారు మీకున్న గుణాలు నీ ఈశ్వరుడు ఎంత ఆపాదిస్తారు మీరు రాత్రల్లో నిద్రపోయారు అందుకని మీరు ఏమంటారు ఈశ్వరుడు కూడా అంటారు అదో సంతోషం అనుకుని పొద్దున్నే పూజ చెయ్యాలి అందుకని ఏం చేస్తారు అక్కడ కూర్చుని ఆకాశ సింధు మలా శ్రీఖర విభో తమ సుప్రభాతం స్వామి ఆకాశం అంతా ఎర్రబడిపోతుందయా ఎల్లారిపోతోంది లే నిద్రలే నువ్వు చెప్తే తప్ప నిద్రపోని పడేవాడు వాడి నిద్రలేవాడు వాడి నిద్ర లేకపోతే వీడియోలో ఎలా అయిందండి వాడి కన్ను తెరిస్తే ఇక్కడ

అందుకనే ఆయనకి సూర్య చందులు ఉన్నారు సూర్యుడు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు సుప్రభాతం చెప్తే అంటే నీ భక్తి నీ స్వామి నిద్రలే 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 అర్చనంటే సుప్రభాతమే మీరు స్వామి నిద్రలే మీరు ఎంత పింకితనం అనుభవించాలి బయట నుంచి ఎంత లగ్న నిద్ర లేవట్లేదు ఈయనకి ఇలా కాదు ఇలా చెప్తే లేవడం యశోదాదేవి వచ్చేస్తోంది అదిగో అందరూ కూడా సెలవు చేసేసుకుంటున్నారు అని కృష్ణావతారం గుర్తు చేద్దాం కృష్ణావతారం గుర్తు చేస్తే ఆ అవతారంలో పెరుగు కల్వ చేస్తూ ఉంటే ఆ కల్వాల సప్పుడు వినపడితే కభాలను నిద్రలేస్తారు అమ్మ గుర్తొచ్చి అని చెప్పి యోషా గణీన వర్దధ్ నిమధ్యమాని ఘోషా లజేషు నిబంధన తీవ్ర ఘోషా రోషాంభా దృశే కర విభో తవ సుప్రభాతం స్వామి హరిగా పెద్ద పెద్ద కొండల్లో నువ్వు లెప్పటిది కదా నువ్వు పుట్టడం వల్ల ఐశ్వర్యం ఎక్కువైపోయింది పెరుగు బాగా తోడుకుంది అందులో కవ్వం దింపారు చల్ల చేస్తున్నారు అని శబ్దం వస్తోంది కొండకి కవ్వానికి యుద్ధం వచ్చిందా అన్నట్టుగా ఉంది శబ్దం ఆ శబ్దం నీ కృష్ణావతారం నాటిది అది వినైనా గుర్తు రావట్లేదా లే అంటారు ఇప్పుడు ఏమైంది దర్శన మీరు పొంగిపోతే ఈశ్వరుడు నిద్రపోతున్నాడు అనుకుంటే లేపడంతో మొదలు మొదలుపెట్టి లేచాడు ఔపచారిక స్నానం సమర్పయామి ఏదో స్నానం చేయమంటారు స్వామి స్నానం చేశాడు మీరేం చేస్తారు స్నానం చేస్తే స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళిపోరుగా పట్టలు కట్టుకుంటారు అందుకని ఆయనకి కూడా వస్త్రయుగ్మం సమర్పయామి కాబట్టి పాండస్తి నేనే ఓసారి కొనుక్కుంటాను రోజు నేనెక్కడేనండి గంగట్టి కోకు అక్షత విరిగిపోని బియ్యానికి పసుపు రాస్తే అందులో కన్నీ వచ్చేస్తాయి అందుకని వస్త్రయుగ్మార్థం అక్షతాం సమర్పయామి ఇక్కడ దర్శనం చేయి ఆకుపాటి పట్టు చీరయ్య అర్రటి బోర్డర్ దాని మీద అదే మ్యాచింగ్ ఆకుపచ్చటి పట్టు జాకెట్ అమ్మవారికి కట్టపెట్టే విప్పి మొలతాడి ఇలా లాగి చందన పెట్టి అట్టపెట్టి మూత తీసి అమ్మవారి దగ్గర బంగారు పళ్ళెల్లో పెట్టి అమ్మ ఆకుపచ్చటి చీర కట్టుకుని జాకెట్ చేసుకుని అక్కడ కూర్చుంది అమ్మ ఇప్పుడు ఏమైంది నీకు మానస పూజ అక్షత గురించి వచ్చేసింది అంతే అది అమ్మవారు నిజంగా ఇదే కట్టుకుంటుంది నీ మనస్ అన్ని అందుకని ఏమైంది అర్చనలో వస్త్రం ఇచ్చావు యజ్ఞోపవీతం ఇచ్చావు దీపం చూపించావు అసలు ఆ దీపం చూపించడమే పెద్ద కథ అందుకని దీపం చూపించావు ధూపం చూపించావు ఆఖరికి నువ్వెలా కొంచెం టిఫిన్ తినాలడతావో అలాగే ఆయనకి కూడా కొంచెం టిఫిన్ పెట్టాలి ఎందుకని మహానైవేద్యం మధ్యాహ్నం భోజనం అయ్యే టైంలో చెయ్యాలి అందుకని ఇప్పుడేం చేస్తావు నువ్వు ఎలా తింటావో అలాగే ఆయనకి కూడా అవసర నైవేద్యం అంటే కొంచెం టిఫిన్ పెట్టాలి పది అయిపోతావు ఆఫీస్కి వెళ్ళిపోతావు పోతకు పది అయిపోతే అందుకని చెప్పేసి ఆవిడ ఏం చేస్తుంది ఇంట్లో ఎవరో వచ్చారు మాట్లాడుతూ కూర్చున్నావు ఒక్కసారి అంటుంది ఏదో పనులున్నట్టు వంటింపులు కడతావు ఏమిటి అంటావు మళ్ళీ టైం అయిపోయింది టైం అయిపోతుంది అని వెళ్ళిపోతారు ఇడ్లీ తింపశాను ఆయన ఇంకా పంపించేసి కొంచెం టిఫిన్ తినండి అంటుంది ఎందుకని నువ్వు తినడం మీద ఆవిడికి శ్రద్ధ అంతేగాని పది గంటలకు తీసుకొచ్చినారు ఇడ్లీ తినండి అంత కదా మెల్లిగా తినండి మెల్లిగా తినండి వెక్కిళ్ళు వస్తాయి వెక్కిళ్ళు వస్తాయి మెల్లిగా తినండి అంటుంది నువ్వు పెట్టే నైవేద్యం కూడా అలాగే పెట్టాలి ఓం ప్రాణాయస్వాహ ఓం పానా అని స్వామి విక్కిళ్ళు వస్తాయి మధ్య మధ్య పానీయం సమస్పాలి కొంచెం మధ్యలో మంచి నీళ్ళు కాదు అయిపోయిందా ఉత్తరా పోతలతో పయామి మళ్ళీ కొంచెం మంచి నీళ్లు కాదు అత్త యామి చేతులు పడుకో నాలుగు యామి కాళ్ళు పడుకో ఇదంతా అర్చన అర్చనలో సోరసోపచారాల్లో ఒక్క ఉపచారం దగ్గర మీ మనస్సు నిలబడింది అనుకోండి అయిపోయింది మీ జన్మధన్యం అయిపోయినట్టు ఎక్కడవుతుంది మనకి ఇన్యా నుంచి చేసేస్తున్నాం పూజ ఎక్కడ తగ్గపోయింది మనస్సు ఎప్పుడైనా ఎప్పుడైనా అయింది అలాగా అవ్వదు అవ్వలేదంటే యాంత్రీకరణం అయిపోయింది పూజ అందుకనే అర్చనం వందనం ఇక్కడ చేసేస్తాం ఎందుకంటే ఇప్పటికే నేను గబగబా పరిగెత్తేవో కొన్నిటిని పూర్తి చేస్తున్నాను తప్ప నిజంగా పూర్తయ్యేవా ఒక్క నాటికి పూర్తవు శ్రవణం అన్నదానికి అసలు భక్తి అంటే ఏమిటి సామాన్య భక్తి అంటే ఏమిటి విశేష భక్తి అంటే ఏమిటి తామస భక్తి సాత్విక భక్తి భక్తి జ్ఞానం ఎలా అవుతుంది భక్తి శ్రవణమా భక్తి నిర్గుణమా ఉపాసన ఎలాగా ఇది మొదలెడితే అదే మూడు నెల పడుతుంది మీద చెప్పాలి కాబట్టి దాని యొక్క గొప్పతనం గురించి ఇవాళ పరమ పవిత్రమైన రోజు బాబా గారు తొమ్మిది నాణ్యాలు ఇచ్చారని మనం చెప్పుకున్నాం కాబట్టి దాని గురించి ప్రస్తావన చేయడం కోసం మీరు అసాధ్యాంగుల బతిలో ఒకరికి పెడిపోయాడు ఆ శ్రవణం అన్నాడని చెప్పి సంతారాన్ని ఒక నాలుగైదు కలిపానంతే అక్షనం వందనం వందనం అంటే నమస్కారం వందనం దీనికి ఎవరిని చెప్తారు అక్రూరుని చెప్తారు వందన భక్తి ఏం చేశాడు అక్రూరుడు ఏమిటి అక్రూరుడు నమస్కారం చెప్పండి నాకు అక్రూరుడు మనందరికన్నా గొప్పగా అయినా నమస్కారం పెట్టాడని ఎప్పుడైనా చెప్పారా